నేను చాలాసార్లు మాట్లాడున్నాను నా యొక్క కేస్ స్టడీ గురించి. యూట్యూబ్లో కూడా రెండు మూడు వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా దాని గురించి ఎక్కువగా చెప్పాలనుకోవట్లేదు. కానీ నా సలహా ఏంటంటే, సైకియాట్రిక్ మెడిసిన్ వాడేటప్పుడు కొంచెం ఎవరి దగ్గర వాడుతున్నారు అనేది ప్రాపర్గా చూసుకో చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. Last time one month back sir దగ్గరే కౌన్సిలింగ్ తీసుకున్నారు ఆమె. ఆమె సెక్షువల్ ఓసిడితో, అంటే వాళ్ళ కిడ్స్ పైన సెక్షువల్ థాట్స్ ఎక్కువ వచ్చి ఇబ్బంది పడుతుంది. అయితే నేనే ఒక వైజాగ్లో ఉంటే the twenty five years experience ఉండే ఒక సై సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళమని చెప్పాను. అతను ఏం చెప్పారంటే, మీ హస్బెండ్తో సెక్సువల్ రిలేషన్ ఏమైనా బాగోలేదమ్మా, అందుకే ఆ విధమైన థాట్స్ వస్తున్నాయి మీకు అని చెప్పారు. సో ఆమె మోర్ దెన్ ఒక ఫైవ్ టైమ్స్ నాకు కాల్ చేసి ఆ రోజు మొత్తం నిద్రలేక విపరీతంగా ఏడ్చుకుంటూ ఇలా రకరకాలుగా ఇబ్బంది పడింది. అంటే ఏ లెవెల్లో అతనికి ఇన్ఫర్మేషన్ అండ్ నాలెడ్జ్ ఉంది అనేది మనం అర్థం చేసుకోగలం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నన్ను లాస్ట్ ఒక ఒక వన్ సిక్స్ మంత్స్ నుంచి ఒక fifteen numbers or twenty numbers వరకు సైకాలజీ నేను కూడా చేయాలనుకుంటున్నాను, ఎలా ఉంటుంది, ఏం బాగుంటుంది, ఏ విధంగా చేయాలి, రెగ్యులర్లో చేయాలా డిస్టెన్స్లో చేయాలని అడిగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. బట్ నేనైతే ఏం చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ ఒక పోస్ట్ కూడా పెట్టాను, గంటకి ఏడు వేల ఐదు వందలు తీసుకొని ఇన్స్పైర్ అయినంత ఈజీ కాదు psychologist అవ్వడం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఒక బీపీ వచ్చి బీపీ యాంగ్జైటీతో టెస్ట్ చేసినప్పుడు విపరీతంగా యాంగ్జైటీతో సఫర్ అయిన వాళ్ళు ఉంటారు. కానీ డాక్టర్ కాడికి వెళ్తే టెస్ట్ చేస్తారు, ఉందా లేదని చూస్తారు, ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తారు, పంపించేస్తారు. కానీ అతనికి కౌన్సిలింగ్ ఇవ్వాలంటే కంప్లీట్ బీపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ మిషన్ ఎలా పనిచేస్తుందో ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏ టైంలో టెస్ట్ చేస్తే ఏ విధమైన రీడింగ్స్ వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా రకరకాలుగా మొత్తం బీపీ గురించి మొత్తం స్టడీ చేస్తేనే you should counsel. లేకుండా జస్ట్ మనం ఏదో చేసేస్తాం. నేను కూడా ఎంఎస్సి సైకాలజీ చదివేటప్పుడు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు గంటకి మూడు వేలు ఇచ్చాను. అయితే ఏంటి వన్ అవర్ మాట్లాడుతున్నారు, మూడు వేలు తీసుకుంటున్నారు, నేను కూడా అయిపోదామని నేను కూడా ఆ ఫైర్లోనే వెళ్ళా. ఆఫ్టర్ ఎంఎస్సి సైకాలజీ నాకు ఐడియా ఆఫ్ the success, అంటే psychologist అవ్వకుండా కూడా ఏం చేసినా సక్సెస్ అవ్వచ్చు, ఆ ఐడియా ఆఫ్ the success అనేది నాలో డెవలప్ అయింది. ఏం చేసినా సక్సెస్ అవ్వచ్చు అనేది అది ఒకటి మెయిన్. ఇంకోటి ఏంటంటే జస్ట్ డబ్బుల కోసం psychologist అవ్వాలి, డబ్బులు సంపాదించడం కోసం psychologist అవ్వాలనుకోవడం, ఎందుకంటే బెటర్గా ఎక్కువ మనీ సంపాదించవచ్చు సైకాలజిస్ట్తో పోల్చుకుంటే, ఎందుకంటే అంత ఈజీగా సక్సెస్ రాదు. అది అది నేను ఒకటే చెప్పాలనుకున్నా. నా కేసు గురించి కూడా, నాది కూడా సైకియాట్రిస్ట్, అంటే నేను సైకియాట్రిస్ట్ దగ్గరికి ముందు, అతను సైకియాట్రిస్ట్ కూడా కాదు, మీకు చాలామంది తెలిసి ఉంటుంది. అతని పేరు అతని కాడికి నేను వెళ్తే నువ్వు రెండు వేల పదిహేడులో నువ్వు ఒక మెడిసిన్ వాడకపోతే నువ్వు రెండు రోజుల్లో చనిపోతావని చెప్పారు. అతను నాకు సూసైడ్ ఉందా, సూసైడల్ ఓసిడి ఉందా, ఏ విధమైన ఐడియా ఉందనేది కూడా అతనికి ఐడియా లేకపోవడం. ఇలా ప్రతి ఒక్కరు కూడా మన మనలో సార్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు చాలామంది అతను లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలయ్యడం కూడా జరిగింది. సో ఇది నా కేసు గురించి అంటే మీకు ఆల్రెడీ చాలాసార్లు నేను చెప్పడం కూడా జరిగింది, రెండు వీడియోస్ కూడా ఉన్నాయి. సో నేను ఆ టైంలో ఉండేటప్పుడు నాకు సార్ ఎంతలో హెల్ప్ అయ్యారు అనేది నేనైతే చాలా బలంగా చెప్పగలను. అంటే మనకి తోడుండే వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే ధైర్యం చెప్పే వాళ్ళు ఉంటారు, ఏవైనా హెల్త్ పరంగా ఏదైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, డబ్బుల పరంగా హెల్ప్ చేసి ఉంటారు. ఏ హెల్ప్ లేకుండా నీ లైఫ్లో ముందుకెళ్ళే ఒక ఒక సిస్టమ్, ఒక మైండ్ ఆఫ్ సిస్టమ్ను తయారు చేస్తారు చూడండి, ఆ సిస్టమ్ను తయారు చేస్తారు సార్. అంటే ఇతనితో ఇతని దగ్గరే ఉండి ఇతనితో గొడవలాడి వెళ్ళిపోయి అంత ఫ్రీడమ్ను కూడా క్రియేట్ అవుతుంది. సో అంత ఫ్రీడమ్ కూడా క్రియేట్ అవుతుంది అతనితో జర్నీ చేస్తే. ఎందుకంటే because existentialism అలాంటి ఫ్రీడమ్ క్రియేట్ చేసేలాగే ఉంటుంది కాబట్టి అది. Thank you.